హలో, రియల్ ఎస్టేట్ కస్టమర్లందరికీ నమస్కారం. మనకి ఇప్పుడు రాజధాని పరిధిలో గుంటూరు మున్సిపాలిటీ అయితే పెంచారు ఒక ఆరు ఊర్లో ఏమో. అంటే గొల్లవారిపాలెంలో జొన్నలగడ్డ, మల్లవరం, ఇటు గుంటూరుకు ఉత్తరం వైపు ఇంతవరకు పెంచారు, ఉత్తరం తూర్పు మున్సిపాలిటీ లిమిట్స్లోకి. గొల్లవారిపాలెం నుంచి పక్కనే పనిదరం నుంచి ఇటు రాజధానిలోకి అమరావతిలోకి ఉంచారు తాటికొండ మండలం రెవెన్యూ. గొల్లవారిపాలెం పొలాలన్నీ గుంటూరు మున్సిపాలిటీలోకి వెళ్ళిపోయినాయి. గొల్లవారిపాలెం ఊరు పొలాలు, పలకలూరు పొలాలు. అయితే అక్కడి నుంచి పక్కన పనిదరంలో ఉన్న భూములు మీకు మంచి తక్కువగా వాల్యుయేషన్ గజం నాలుగు వేలు ఉంటుంది, ఎకరం అయితే ముప్పై లక్షలు ఉంటుంది గవర్నమెంట్ వాల్యుయేషన్. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటానికి అక్కడ కొనుక్కుంటే మీకు మంచి ఉపయోగం. గవర్నమెంట్ వాల్యుయేషన్ తక్కువ ఉంటుంది, రేట్లు అయితే టౌన్కు దగ్గరలో ఉన్న రేట్లుగా దీనికి కలుస్తాయి. అందువల్ల మీకు రాజధాని కూడా రాబోయే రోజుల్లో ఇటు అవుటర్ రింగ్ రోడ్డు కాడ నుంచి గుంటూరు కానుకునేదాకా తీసుకుంటారు అంటున్నారు నారాయణ గారు మొన్న చెప్తున్నారు మీటింగ్లో మీడియాతో. అవుటర్ రింగ్ రోడ్డు అంటే మందపాడు నుంచి ఇటు బండారపల్లి, గరికపాడు, ఫణిదరం, దామరపల్లి, లాము, పొన్నికల్లు ఇవన్నీ తాటికొండ మండలంలోకే ఉంటాయి. కానీ గుంటూరుకు దగ్గరగా ఉంటుంది ఫణిదరం, దామరపల్లి. ఇవి కూడా ఫ్యూచర్లో వాళ్ళు చెప్పే లెక్కన ల్యాండ్ పూలింగ్ తీసుకుంటారనేది అవగాహన వస్తుంది. ఆయన చెప్పింది గుంటూరుకి ఆనుకొని అవుటర్ రింగ్ రోడ్డు దాకా తీసుకునేదే కొన్ని రోజుల తర్వాత అయినా అంటున్నారు కూలింగ్లోకి. దానివల్ల మీరు ఎకరం కానీ అరెకరం కానీ పాతిక నెలలు కానీ కావాలంటే మాకు ఫోన్ చేయండి, ఇప్పిస్తాం. మంచి రీజనబుల్ రేట్లో ఉన్నాయి. లోపల పొలం అయితే కోటి ఇరవై, డొంక ఫేస్ అయితే ఒకటిన్నర, తార్ రోడ్ ఫేస్ అయితే రెండు పాతిక. దామరపల్లి, ఫణిద్రం ఈ ఊర్లో మీకు కావాలంటే భూములు ఇప్పిస్తాం. మంచి రిజిస్ట్రేషన్ భూములే ఉన్నాయి. రాజధానిలో కలిసినా మంచి రేట్లే వస్తాయి, కలవకపోయినా గుంటూరు సిటీ మున్సిపాలిటీ పక్కనే ఉంటుంది కాబట్టి మంచి రేట్లే వస్తాయి. ఇది ఉపయోగపెట్టుకొని మంచి లాభాలు పొందండి. మీరు డబ్బు కష్టపడి సంపాదించుకుంటారు కాబట్టి జాబ్ చేసే యూత్, సాఫ్ట్వేర్ కానీ ఏదైనా చేసేవాళ్ళు భూమి మీరు ఉపయోగపెట్టుకొని కొనుక్కోండి. మీకు మంచి పది రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది రాబోయే రోజుల్లో. పది పదిహేను సంవత్సరాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచి లాభాలు పొందండి. గజాలు అయితే ఎనిమిది వేల నుంచి పదిహేను వేలు దాకా ఉంటుంది. లేదు పొలం అయితే ఇప్పుడు చెప్పిన రేట్లు ఉంటాయి. ఈ ఉపయోగపెట్టుకొని మంచి లాభాలు పొంది మీ వయసుతో పాటు మీరు కొనే భూములు కూడా పెరుగుతాయి. పది పదిహేను సంవత్సరాల్లోనే సింపుల్గా మూడు నాలుగు రెట్లు పెరుగుతుంది. ఆ తర్వాత ఇంకా ఉండే కొన్ని ఇంకా బాగా పెరుగుతాయి. ఎందుకంటే గుంటూరు జేకేజీ రోడ్డు కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ రెండో ఫేస్ కానీ, శిల్పారామం దగ్గర అటు ఇటు అయినా గజం వచ్చి లక్ష అరవై వేలు ఉంది. అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు మున్సిపాలిటీ లిమిట్స్ గొల్లవారిపాలెం. గొల్లవారిపాలెం ఆనుకొని ఈ గొల్ల పొలాలు ఉంటాయి, పనిదరం దామరపల్లి. అందువల్ల రెండు వందల ఉపయోగమే కాబట్టి పొలాలు కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి. మాకు చెప్పండి, ఫోన్ చేయండి, మీకు మంచి పొలాలు రిజిస్ట్రేషన్ ఇప్పిస్తాం. ఇరవై ఐదు సెంట్ల నుంచి ఎంత పొలమైనా ఇప్పిస్తాం. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.